నో చెప్పాల్సిన టైంలో ఎస్ చెప్తూ తలాడించేస్తున్నారా? డిప్రెషన్ రావడానికి పెద్ద పెద్ద కారణాలు ఏమి అయ్యుండక్కర్లేదు. జస్ట్ ఈ చిన్న సింపుల్ రీజన్ కూడా అయ్యుండొచ్చు. చాలాసార్లు మనం నో చెప్పడానికి భయపడుతుంటాం. ఎందుకంటే అవతల ఉన్న వ్యక్తి మన ఫ్రెండ్ కావచ్చు, family member, relative, authoritative figure, boss ఎవరైనా అయ్యుండొచ్చు. లేదా ఇప్పుడు నో చెప్తే వీళ్ళని మనం కోల్పోతామేమో అన్న వ్యక్తులైనా అయ్యుండొచ్చు. కానీ గుర్తుంచుకోండి, మీరు చో నో చెప్పిన ప్రతిసారి మీ మైండ్ అలసిపోతుంది, మీకు లోపల టయర్డ్గా అనిపిస్తుంది, మీ సెల్ఫ్ వర్త్ జీరో అయిపోతుంది, చాలా హెవీగా ఫీల్ అవుతుంటారు. కానీ బయటకు మాత్రం it's okay, ఈ కొంచెం అడ్జస్ట్ అవుదాము, ఈసారికి ఇలా చెప్పేద్దాంలే, ఆ మాత్రం అడ్జస్ట్ అవ్వకపోతే తర్వాత కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి ఉంటుంది అని చెప్పి మీ మీకు మీరే సర్ది చెప్పుకుంటారు. గుర్తుంచుకోండి, మీరు బలవంతంగా ఎస్ అని చెప్పిన ప్రతిసారి మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్టే. మీ బాడీ ఆల్రెడీ మీకు సిగ్నల్స్ కూడా ఇస్తుంటుంది. మీకు నిద్ర పట్టదు, anxiety, depression, sadness, disturbance, irritation ఈ లక్షణాలన్నీ వస్తుంటాయి. అలా అని ఇదేమి భయపడ్డానికి కాదు, ఎమోషనల్ ఓవర్లోడ్ అయింది అని అవేర్నెస్ తెచ్చుకోవడానికి మాత్రమే. మీ అథారిటీకో లేదా బాస్ ఫిగర్కో నో చెప్పడము వాళ్ళని అగౌరవపరిచినట్టు కాదు. మీ ఫ్రెండ్కి నో చెప్పడం సెల్ఫిష్నెస్ అంతకన్నా కాదు. బౌండరీస్ పెట్టుకోవడము నేరం, ఘోరం ఇలాంటివి ఏమీ కాదు. మీరు ఎందుకు భయపడతారంటే మిమ్మల్ని జడ్జి చేస్తారేమో, మిమ్మల్ని ఏమన్నా అంటారేమో, ఆ తర్వాత వచ్చే కాన్సిక్వెన్సెస్ అన్నీ ఫేస్ చేయలేమో, మిమ్మల్ని వదిలేస్తారేమో అని. కానీ గుర్తుంచుకోండి, ఇప్పుడు మీరు బలవంతంగా నో చెప్పారంటే వాళ్ళు వదిలి వెళ్ళిపోతారేమో, కానీ మిమ్మల్ని మీరు ఎప్పటికీ కోల్పోతారు. అది అన్నిటికన్నా ఎక్కువగా బాధిస్తుంది. చిన్నగా మొదలు పెట్టండి, పెద్ద పెద్ద సంజాయిషీలేనేం అవసరం లేదు. చాలా సింపుల్గా చెప్పేయచ్చు. ఎలా అంటే, ఇప్పుడు నా వల్ల కాదు, తర్వాత ఎప్పుడైనా చూద్దాము, నాకు కొంచెం టైం కావాలి, మనం దీని గురించి తర్వాత మాట్లాడదామా, అలాగా. గుర్తుంచుకోండి, మన మనశ్శాంతికి ఎవరి పర్మిషన్ అడగనవసరం లేదు. నో చెప్పడం అంటే ఎదురు తిరగడం కాదు, అది జస్ట్ సెల్ఫ్ రెస్పెక్ట్ మాత్రమే. మనం మన మైండ్ని స్లోగా ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉంటే జీవితము మనల్ని గౌరవిస్తుంది కూడా. మరి ఎవరికైతే ఇది అవసరం అనుకుంటున్నారో వాళ్ళ వాళ్ళకి ఇది షేర్ చేయండి. Thank you. Follow for more psychological updates.